విద్యుత్ ఛార్జీల పెంపుపై వైసీపీ నిరసనకు ప్రభుత్వ విప్ Kalva Srinivasulu కౌంటర్ ఇచ్చారు. ఛార్జీల పెంపుతో కూటమి ప్రభుత్వానికి సంబంధం లేదన్నారు. గత వైసీపీ పాపాలే ఇందుకు కారణమని ఆరోపించారు. జగన్ హయాంలోనే ఛార్జీల పెంపునకు ప్రతిపాదనలు ఇచ్చారని, ఇప్పుడు వాళ్లే తప్పు అని చెప్పడం హాస్యాస్పదమంటూ విమర్శించారు. ప్రజల్ని మభ్యపెట్టేందుకు జగన్ ప్రయత్నిస్తున్నారని ఆరోపించారు Kalva Srinivasulu.
కరెంటు ఛార్జీల పెంపుదలపైన నిరసన కార్యక్రమాలు నిర్వహించడం పూర్తిగా ఆత్మహత్యా సదృశ్యం తప్ప మరొకటి కాదు. ఎందుకు నేను ఈ మాట అంటున్నానంటే, ఈ ఛార్జీల పెంపుదలకి చంద్రబాబు నాయుడు గారి పరిపాలనకు ఏమీ సంబంధం లేదు. ఆరు నెలలు గడవక ముందే ఛార్జీలు పెంచే పరిస్థితిని ఏ ప్రభుత్వము సొంతంగా కొని తెచ్చుకోదు. గత పాలకుల పాపాలే ఈ ఛార్జీల పెరుగుదలకు కారణమనేది సుస్పష్టంగా మనందరికీ అర్థమయ్యే అంశం. అంటే తన ప్రభుత్వమే ప్రతిపాదించి తన ప్రభుత్వ హయాంలోనే ఇవన్నీ కూడా ఏపీఈఆర్సీ ఎదుట ఆమోదం పొందిన ప్రతిపాదనల ఫలితంగా పెరిగిన ఛార్జీలపైన అదే వైసీపీ ఈరోజు ధర్నా చేస్తూ ఉందంటే, తను పెంచుకున్న ఛార్జీలు సమంజసం కాదని తనే జగన్మోహన్ రెడ్డి ఈరోజు చెప్పుకున్నట్లు అవుతా ఉంది.